అందరికీ నమస్తే అమ్మా. అయితే నేను ఈ వీడియో చాలా బాధతో చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క DSC aspirants ఎవరైతే ఉన్నారో ఆ సమస్యని ఒక కొలిక్కు తీసుకొచ్చేయడానికి ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. ఎందువల్లంటే మనకు సమయం లేదు. సో ఒక చివరి ప్రయత్నంగా మనం ఒక ప్రయత్నం చేద్దాం. అంటే ఒకవేళ చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో నా వంతుగా నేను ఆల్రెడీ చెప్పాను కదా, మీకు గత వీడియోలో కూడా చెప్పాను. రేపు ఆల్రెడీ వివిధ ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా రేపు విద్యాశాఖ అధికారులని నారా లోకేష్ గారిని రేపు ఈ రెండు రోజుల్లో, రేపు కానీ ఎల్లుండి కానీ ఈ రెండు రోజుల్లో కలవబోతున్నారు. సో యాజ్ ఏ ఆస్పిరెంట్స్గా ఏమైనా అవకాశం ఉందని అనుకున్నట్లయితే మనం కూడా ఏం చేయాలి, ఓకేనా? ఇది కూడా మనకు ఒక కీలకం అనమాట. సో ఈ సందర్భంలో నేను ఇచ్చేటువంటి రేపు ఉండేటువంటి అవకాశం ఏదైనా ఉందనుకున్నట్టయితే ఛలో ప్రజాదర్బార్ లోకేష్ గారు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి అంటే లైక్ టీడీపీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ముఖ్యమంత్రి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, లేకపోతే ఎవరైనా మంత్రులు కానీ, లేకపోతే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు కానీ ఎవరో ఒకరు ఒకరు ఆఫీస్ దగ్గర ఉండి ప్రజాదర్బార్ అనేది నిర్వహించడం జరుగుతుందన్నమాట. సో ఆనవాయితీగా వస్తుంది కాబట్టి రేపు ఛలో ప్రజాదర్బార్ అంటే మీరు నిజంగా కానీ ఇది కోరుకున్నట్టయినట్లయితే, మీ సమస్య పెద్దదిగా మీరు భావించినట్లయితే మీరు ఒకరోజు అదేదో నిరసన అనే అవసరం లేదు, లోకేష్ గారికి నేరుగా మీరు కూడా తెలపడానికి అవకాశం వచ్చింది కాబట్టి లోకేష్ గారు కూడా ఉంటారు కాబట్టి ప్రజాదర్బార్కి మ్యాక్సిమము ఒక ఎంతమంది అయితే వీలైతే అవకాశం ఉంటుందో వాళ్ళంతమంది కూడా రేపు ఒక్కరోజు ఒక హాఫ్ డే అంటే ఆ దగ్గరలో ఉండేటువంటిది ఎక్కడైతే ఆ ప్రజాదర్బార్ జరుగుతుందో ఆ ప్రజాదర్బార్ జరిగేటువంటి ఆ 2-3 జిల్లాల నుంచి ఏమైనా అవకాశం ఉన్నట్టయితే మీరు లోకేష్ గారికి వెళ్ళి మీరు ఏ సమస్య అంటే ఏజు 47 సంవత్సరాలకు పెంచండి అని, తర్వాత ఒకే జిల్లా ఒకే పరీక్ష పెట్టండి అలాగని, తర్వాత తెలంగాణ మాదిరిగా అదేవిధంగా మనకి ఏదైతే ఈ సమయం ఏదైతే ఉందో ఆ సమయాన్ని ఎక్స్టెండ్ చేయండి అలాగని, తర్వాత ఇంకా కొత్త అభ్యర్థులు బీఈడి ప్లస్ ఏంటంటే డైట్ అయినటువంటి అభ్యర్థులు ఏదైతే వాళ్ళు సార్ మాకు ఆ 90 రోజులు చేసి మరొక టెట్ట పెట్టాలనేటువంటి ప్రధాన డిమాండ్స్ అయితే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మీరు అలాగని ఒకటే మీరు కోరుకోండి, DSCని బాగా ప్రొలాంగ్ కాకుండా లేకపోతే రద్దు చేయడమే కాకుండా ఇలాంటి డిమాండ్స్ కాకుండా న్యాయపరంగా ఇబ్బందులు లేకుండా అటు ప్రభుత్వ పరంగా ఇబ్బంది లేకుండా ఎవరైతే సీరియస్గా సిన్సియర్గా చదువుతూ లాంగ్ టైం ప్రిపరేషన్ అవుతున్నారో ఆ ఆస్పిరెంట్స్ కూడా ఇబ్బంది లేకుండా మనం అడిగేటువంటి సమస్య ఎలా ఉండాలంటే అందరికీ ఆమోదయోగ్యంగా ఉండాలి. సో ఎప్పుడు 5-6 సంవత్సరాలు చదువుతున్న వాళ్ళు కూడా 90 రోజులు కోరుకుంటున్నారు, అది రీజనబుల్ కాబట్టి. సో ఇలాగ మరీ మరీ ఎక్కువగా కోరుకుంటే వాళ్ళు కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కాబట్టి ఇలాంటి అన్నిటి సమస్యలపైన కూడా చివరిసారిగా ఒకసారి అవకాశం ఉన్నట్టయితే ఆ ప్రజా దర్బార్కి అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా వెళ్ళండి, ఒకసారి రిక్వెస్ట్ చేయండి. మన సమస్యలు ఏదైతే ఉందో ఇంత మెగా DSC మళ్ళీ రాదు కాబట్టి అలాగని మీరైతే కోరండి అమ్మా. ఏదైనా అవకాశం ఉన్నట్టయితే అటు పొలిటికల్గా, అటు విద్యా ఉపాధ్యాయ సంఘాలు ఆ పరంగా, ఇటు యాస్పిరెంట్స్ పరంగా, మీ పరంగా కూడా చేసినట్టయితే డెఫినెట్గా మనకి ఫలితం ఉంటుందేమని. అంటే చివరి అస్త్రం ఇంకా లేనప్పుడు ఏమవుతుందంటే మనకి ఏదో రిజల్ట్ చెప్పేస్తారు ఆయన ట్విట్టర్ ద్వారా మరో విధంగా. కానీ మనం అందరం వెళ్ళినట్టయితే నేను అనేది రిజల్ట్ ఓరియంటెడ్గా మాట్లాడుతున్నాను, పెంచుతారా లేదా, ఇస్తారా ఇవ్వరా, 47 సంవత్సరాలు చేస్తారా చేయరా, ఒకే జిల్లా ఎగ్జామ్ పెడతారా పెట్టరా, ఏదన్నా మనకు 1-2 రోజుల్లో క్లారిటీ కోసమే నేను మిమ్మల్ని అవకాశం ఉన్న వాళ్ళందరినీ కూడా నేను వెళ్ళి కలవమంటున్నాను అనమాట. లేదంటే ఈ టెన్షన్తో మనం చచ్చిపోవడం, లేకపోతే వచ్చి మీ మనసులో ఇబ్బందులు పడడం, రకరకాలైనటువంటి ఈ చెత్త అంతా కూడా మనకు రిమూవ్ అయిపోతుంది అనమాట. అవకాశం ఉన్న వాళ్ళందరూ కూడా మీరు మ్యాక్సిమము వెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ప్రజా సమస్యల వాళ్ళు పరమావధిగా భావించుకుంటున్నారు కాబట్టి కూటమి ప్రభుత్వం ఏమో చూద్దాం అనమాట. లోపు మన ఛానల్ ఇంకా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కంటెంట్ బాగుంది, జెన్యున్గా ఉంటుంది అనుకున్నట్టయితే మీరు సబ్స్క్రైబ్ చేయడం అయితే మాత్రం మర్చిపోకండి అమ్మా. ఎందుకంటే జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటే సమాజానికి మనం హితం కోసం మనం ముందుకెళ్తున్నాం కాబట్టి మీరు డెఫినెట్గా ఈ ఛానల్ ఆదరించండి అమ్మా. Thank you.